అని భగవాన్ బుద్ధుడు ఇక్కడ ఈ సుత్తాలో చెప్తున్నాడు. అది విన్న తర్వాత ఈ చుంద కమ్మరిపుత్రుడు అద్భుతం అంతే అద్భుతం, తలకిందులైనటువంటి దాన్ని సరిగా చెప్పినట్లుగా, మరి దారి తప్పిన వాడికి దారి చూపించినట్లుగా, అంధకారంలో వెలుగు దివిటీ పట్టినట్లుగా, కన్నులుండే వాళ్ళు తోవ చూస్తారనేటువంటి ఉద్దేశంతో మీరు ఈ ధమ్మాన్ని వెలువరించారు. మరి ఈ రోజు నుంచి నన్ను బుద్ధ ధమ్మ సంఘాలకు శరణు వేడుకుంటున్నాను, నన్ను ఈ రోజు నుంచి మీరు ఉపాసకుడిగా నన్ను గుర్తించండి అని భగవాన్ బుద్ధుడిని యాచిస్తాడు. మరి ఈ సుత్తా ఇంతటితో ముగుస్తుంది. కాబట్టి ఈ దశ కుశల కమ్మలు అకుశల కమ్మల మీదనే మన జీవితం ఆధారపడి ఉంటుంది. ఒక మనిషి మంచివాడా చెడ్డవాడా అని చెప్పడానికి కానీ ఇదే పనికొస్తుంది. ఈ పనులు చేసేటువంటి అకుశలమైనటువంటివి చేసేవాళ్ళు జీవితంలో వారు చెడువారుగానే గుర్తింపు పొందుతారు. మన జీవితం అంటే ఈ కర్మలు తప్ప వేరేవేవీ లేవు. ఆ మంచి చెడు ఇంతే, ఈ 10 తప్ప వీటికి తప్ప వేరే మార్గమే లేదు, మంచి అనిపించుకోవడానికి కానీ చెడు అనిపించుకోవడానికి కానీ. కేవలం సమాజపరంగా వ్యక్తిగత పరంగానే కాకుండా ధమ్మ మార్గంలో ముందుకు పోవడానికి కూడా ఈ కర్మలు అనేటువంటివి చాలా చాలా ఉపయోగపడతాయి. కాబట్టి భగవాన్ బుద్ధుడు ఈ విషయాలను చాలా చాలా సార్లు చాలా చాలా సూత్రాల్లో చెప్పడం జరిగింది. మరి శ్రోతలు, వీక్షకులు ఈ 10 అకుశల కర్మలను వదిలి వాటి ప్రాధాన్యతను మొట్టమొదటిగా గుర్తించి తర్వాతే వాటిని వదిలి కుశల కర్మలను పెంపొందించుకోవాలని మనసారా ఆకాంక్షిస్తూ దీవిస్తూ మరి ఈ కార్యక్రమాన్ని ముగిస్తున్నాం. మైత్రి భావనతో ఈ కార్యక్రమాన్ని ముగిద్దాం. సుఖీ భవేయాంగ్ నిదుఃఖో అహం నిచ్చం అహం వియా హితా చామే సుఖీ హోంతు మజథా చాథవేరినో ఇమాం హి గామా ఖేతాం హి సత్తా హోంతు సుఖీ సదా తతో పరంచారాజ్యేసు చక్కవాలేసు జంతునో. సాధు సాధు సాధు. మళ్ళీ వచ్చే ఆదివారం మరొక ధమ్మ ప్రవచన కార్యక్రమంతో కలుసుకుందాం. అంతవరకు మీరందరూ సుఖ సంతోషాలతో ఆయురారోగ్యాలుగా ఆనందంగా ఉండుగాక.
మరి ఇక్కడ ఉండేవారికి ఒక ముఖ్య గమనిక, 6:30 నుంచి అంటన్నా 6:30 నుంచి ఈ ఆదివారపు ప్రత్యేక కార్యక్రమాలు జరుగుతాయి. మొట్టమొదట పూజ ఉంటుంది, చాంటింగ్ పాలీ భాషలో, తర్వాత గైడెడ్ మెడిటేషన్ ధ్యానం ఉంటుంది, తర్వాత ఇంగ్లీష్లో ధమ్మ ప్రవచన కార్యక్రమం కూడా ఉంటుంది. కాబట్టి మీరందరూ ఈ అవకాశం.